హాయ్ అండి అందరికీ, ఎట్లున్నారు? సో ఈరోజు అయితే మా ఇంట్లో ఒక చిన్న స్పెషల్ ఉంది. స్పెషల్ అంటే మా వాళ్ళు వస్తున్నారు, మా పెద్దనాన్న మా పెద్దమ్మ వాళ్ళు. సో దానికోసం అని చెప్పేసి నేను వంట చేస్తున్నాను అన్నమాట. ఒక fifteen fifteen to sixteen members దాకా వస్తారు కావచ్చు. నాన్ వెజ్ అయితే ఏం లేదు, పప్పు చారు చేస్తున్నాము. ఎప్పుడైనా సరే చింతపండు చారులా ఇట్లా ఉప్పు కారం పసుపు కలిపేసినాం అనుకోండి, ఈజీగా అయిపోతుంది అండ్ మంచిగా ఉంటుంది. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇది బయట కట్టెల పొయ్యి మీద వేస్తున్నాం మేము ఇప్పుడు. ఇట్లా అన్నీ కలిపేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి టేస్ట్ చేద్దాము. సరిపోయింది. ఇవైతే
జల్ది కాదు. అయితే
నేనేం లేట్ ఎత్తలేనమ్మా, గంజు కాగింది.
ఇంకా నీళ్ళు ఎత్తుకురావాలి.
ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుంటే ఏమవుతుందంటే అవి కొంచెం మంచిగా మాడుతాయి. ఆడవాళ్ళ కోపము నూనెలేసిన కరివేపాకు ఒకటే లెక్క అన్నట్టు. ఇట్లా రుసరుసలాడుతుంది మొత్తం ఒకటేసారి, తర్వాత చల్లబడిపోతుంది. అట్లా ఇది నీళ్ళున్న కరివేపాకు నీళ్ళున్నంతసేపు చిటపటమంటది. ఆడవాళ్ళకు కోపం ఉన్నంతసేపు ఇట్లా రుసరుసలాడి ఫైర్ ఫైర్ అవుతారు మొత్తము. తర్వాత కొంచెం సేపటికి ఏముండదు, చల్లబడిపోతారు ఇక రెండు, ఇక ప్రేమ ఉంటుంది. తర్వాత కొన్ని వెల్లుల్లి వేస్తున్నా.
కొంచెం నానబెట్టు,
అవసరం.
నీళ్ళేం అవసరం లేదు. నేనైతే చారులో కూడా అల్లం వేస్తా, అంటే ఎవరు వేస్తారో ఎవరు వేయరో నాకు తెలీదు, కానీ నేనైతే డెఫినెట్గా వేస్తా. ఇంక ఇది కొంచెం మగ్గాలి. ఇట్లా కొంచెం పసుపు ఎత్తున్నా, ఎందుకంటే నూనెలో పసుపు వేస్తే కొంచెం కలర్ మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, కలర్ఫుల్గా. మ్యాండేటరీ ఏం కాదు, సరిపడా దాంట్లోనే వేసిన, కానీ కొంచెం లిటిల్ బిట్ అట్లా వేస్తా. ఇప్పుడు ఇంకా ఇది తీసేసుకొని ఇందులో పోసుకోవడమే.